लाया जा सके। बेंगलुरु में सी आर पी एफ के dog breeding and training school में मोंगरेल्स। साथियों, पिछले वर्ष लखनऊ में All India Police Duty Meet का आयोजन हुआ था।
నా అక్క నా నా చెల్లెళ్లకు ఎవరైతే పెళ్ళైతే తులం బంగారం ఇస్తామన్నావో తులం బంగారం ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలి. అంతేకాదు, చదువుకుంటున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి కార్డు ఇస్తా, బ్యాంకు కార్డు ఇస్తా, విద్యా భరోసా కార్డు అని బ్యాంకు క్రెడిట్ కార్డు ఇస్తా అన్నాడు. ఎందుకంటే స్కూల్ ఫీజు కట్టుకోవాలన్నా, పుస్తకాలు కొనుక్కోవాలన్నా, యూనిఫామ్ కొనుక్కోవాలన్నా, స్టేషనరీ కొనుక్కోవాలన్నా, ట్యూషన్ ఫీజు కట్టాలన్నా, మరి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పెట్టుకోవాలన్నా, దానికోసము విద్యా భరోసా కార్డు, క్రెడిట్ కార్డు ఐదు లక్షల రూపాయలు బ్యాంకులో పెట్టి అందరికీ కార్డు ఇస్తా. మీకు ఏ అవసరం ఉంటే చదువుకున్నటువంటి పిల్లలు ఆ కార్డు ఇట్లా పెట్టుకుంటే మీకు లక్ష లక్షలు వస్తాయని చెప్పి. మరి ఎక్కడ పోయింది రేవంత్ రెడ్డి? ఒక్క కార్డు అన్నా, ఒక్క విద్యార్థి కన్నా రెండు సంవత్సరాలుగా విద్యా భరోసా కార్డు ఇచ్చాడా? ఈరోజు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ చెప్పాల్సిన అవసరం. మరొక మాట అన్నాడు, ఈ కేసీఆర్ దరిద్రపు కేసీఆర్, ఈ కేసీఆర్ అన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు, తెలంగాణ ప్రజలను మోసం చేశాడు. ట్వంటీ ఫోర్ డిసెంబర్ లోపల ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. ఏమని చెప్పాడు? ఈ నెల టీచర్ ఉద్యోగాలు, ఆ తర్వాత పోలీసు ఉద్యోగాలు, ఆ తర్వాత తహసీల్దార్ ఉద్యోగాలు, ఆ తర్వాత గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగాలు, ఈ రకంగా అనేక ఈ తర్వాత ఇంజనీర్ ఉద్యోగాలు. పేపర్లో ప్రకటన చేశాడు, ఫ్రంట్ పేజీలో రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ జాబ్ క్యాలెండర్ ప్రకటించాడు, ఏ నెలలో ఎవరికి ఉద్యోగాలు ఇస్తారని. ట్వంటీ ఫోర్ డిసెంబర్ అయిపోయింది, ట్వంటీ ఫైవ్ డిసెంబర్ కావస్తుంది. జాబ్ క్యాలెండర్ ఎక్కడ పోయిందో, నిరుద్యోగుల రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయిందో, ఎవరు మింగారో తెలియదు. ఏ విషయం తీసుకున్నా ఏ విషయం తీసుకున్నా ఆయన మోసాలు చేశాడు. దళితులకు ఏం చెప్పాడు? నేను అధికారంలోకి వస్తే దళిత కుటుంబాలకు పన్నెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తానని చెప్పాడు. రెండు సంవత్సరాలైంది రేవంత్ రెడ్డి ఏ ముఖం పెట్టుకొని జూబ్లీహిల్స్ లో తెలంగాణలో నా దళిత సోదరుల ఓట్లు అడుగుతావో రేవంత్ రెడ్డి చెప్పాలా.
ఈరోజు బీసీలకు లక్ష కోట్లు ఇస్తా, బీసీల సంక్షేమం కోసం లక్ష కోట్లు ఇస్తా, సంవత్సరానికి ఇరవై వేల కోట్లు కోట్లే. కానీ బీసీలకు ఒక్క రూపాయి రాలా. రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికే నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి ఆయన. ఎక్కడ పోయింది అడుగుతా ఉన్నాను, ఎక్కడ పోయింది నలభై వేల కోట్లు? ఎప్పుడు ఇస్తావు లక్ష కోట్లు? రేవంత్ రెడ్డి ఇచ్చిన తర్వాతనే జూబ్లీహిల్స్ లో బీసీల ఓట్లు అడగాలి. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ, ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు, జూబ్లీహిల్స్ ప్రజలకు చేయని మోసం లేదు, చేయని దగా లేదు, చేయని వెన్నుపోటు లేదు, పొడవని వెన్నుపోటు లేదు. మరి ఈ పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ ప్రజలను కోరుతా ఉన్నాను, తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నాను, ఈ రెండు పార్టీలు కూడా అధికారంలో ఉన్నన్ని రోజులు అప్పులు చేయాలా మింగాల, అప్పులు చేయాలా మింగాల. వన్ పాయింట్ ప్రోగ్రామ్, వన్ పాయింట్ ప్రోగ్రామే రెండు ప్రజలు. కేసీఆర్ మనం కట్టేటువంటి పన్నులు కాకుండా ఆయన ఉన్నప్పుడు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఎక్కడ పోయినాయి పది లక్షల కోట్లు? ఎందుకు దివాలా తీసింది తెలంగాణ? పోయి నేను ఫామ్ హౌస్లో పోయిండు, జవాబు కూడా చెప్పే పరిస్థితి. ఈయన వచ్చిండు ఈయన వచ్చిండు నేను అది చేస్తా ఇది చేస్తా పెద్ద పెద్ద పొంకణాలు మాట్లాడిండు. కానీ ఈరోజు ఈయన కూడా అప్పులు చేస్తున్నాడు తప్ప ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏంటంటే హైదరాబాద్ నగరంలో మన జూబ్లీ హిల్స్లో మన బస్తీలలో వీధి లైట్లు కాలిపోతే వీధి లైట్లు రిప్లేస్ చేయలేనటువంటి పరిస్థితుల్లో కొత్త బల్బులు కొనడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి ఉన్నది. సంవత్సరం పైగా వీధి లైట్లు కాలిపోతే జూబ్లీ హిల్స్ లో హైదరాబాద్ లో వీధి లైట్లు వేయలేనటువంటి పరిస్థితి. ఏం చేశారో సేమ్ టు సేమ్ మక్కి టు మక్కి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నన్ని రోజులు మజ్లిస్ పార్టీ ఆడింది ఆటగా, పాడింది పాటగా. హైదరాబాద్ లో తెలంగాణలో తిరుగులేదు. ఏ అధికారినైనా తిట్టొచ్చు, ఎవరినైనా దౌర్జన్యం చేయొచ్చు, ఏమైనా ఆక్రమించుకోవచ్చు, ఏ గుండాయిజం అనేది చేయొచ్చు, ఏ రౌడీజం అనేది చేయొచ్చు. సేమ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో జరుగుతూ ఉంది. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్న రోజులు ఓ ఓవైసీ, ఆ ఓవైసీ, ఓహో ఓవైసీ, ఆ మజ్లిస్ పార్టీ, ఓహో మజ్లిస్ పార్టీ అని పొడ మీద పొగిడిండు. కేసీఆర్ ఓడిపోగానే మజ్లిస్ పార్టీ ఒక తన్నుడు తన్నింది.
బీఆర్ఎస్ పార్టీని ఫామ్ హౌస్లో పడ్డారు. వచ్చి ఇప్పుడు రేవంత్ రెడ్డి భుజం మీద ఎక్కి కూర్చున్నాడు, రాహుల్ గాంధీ భుజం మీద ఎక్కి కూర్చున్నాడు. ఈ జూబ్లీ ఎలక్షన్స్ ఏమవుతుంది? రెండు వేల పద్నాలుగులో మజ్లిస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థి, మజ్లిస్ పార్టీ పతంగు గుర్తు పెట్టుకుని పోటీ చేసినటువంటి అభ్యర్థిని ఈరోజు అదే ఓవైసీ రేవంత్ రెడ్డి తోటి మాట్లాడి, రాహుల్ గాంధీ తోటి మాట్లాడి కాంగ్రెస్ గుర్తు మీద ఇక్కడ పోటీ చేస్తాము, కాంగ్రెస్ గుర్తు మీద పోటీ చేస్తాను. అందుకే మనం చేస్తా ఉన్నాను, ఈ ఓల్డ్ సిటీలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో భవిష్యత్తులో తెలంగాణలో జూబ్లీ హిల్స్లో ముందుగా పరిస్థితి రాను. మజ్లిస్ పార్టీ రౌడీజం, గూండాయిజం పెంచేటువంటి ప్రయత్నం ఈరోజు హైదరాబాద్లో చేస్తా ఉన్నారు. దానికి ప్రధానమైనటువంటి కారకులు K C R B R S party, Revanth Reddy Congress party, Rahul Gandhi. అందుకే ఈరోజు ఈ యొక్క ఎన్నికల్లో మనం ఆలోచించి ఓటు వేయాలి.
रामपुर हाउंड कर्नाटका और महाराष्ट्र के मुधोल हाउंड, इस पर विशेष रूप से फोकस किया जा।